హాయ్, హలో, ఎలా ఉండారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మా డ్రెస్సులు ఎలా ఉన్నాయో చూడండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, గంట కొట్టండి. నెక్కులు చూడు, మేమైతే ఆన్లైన్లో బుక్ చేసుకున్నాం మీషోలో. డ్రెస్సులు కూడా ఆన్లైన్లోనే చాలా బాగున్నాయి డ్రెస్సులు. కాటన్ అసలు 300 చిల్లర అలా పడాయి. ఇంకొచ్చేసి నెక్కులు కూడా చాలా బాగా వచ్చినాయి పర్ఫెక్ట్గా. ప్యాంట్లు వచ్చేసి లూజు లూజుగా, ఇది స్ట్రైట్ కటింగ్ అంటానులే, నాకు రాదు దాన్ని. కటింగ్ అసలు ఎంత బాగుందో. మనం రెడీమేడ్ తీసుకుంటే అంత లూజు లూజు రావేమో, మనం మామూలుగా కుట్టుకున్నాం కాబట్టి చాలా బాగున్నాయి. అదే అండి, మీరు కూడా ట్రై చేయండి. ఆన్లైన్లో ఇప్పుడైతే రేట్ ఎక్కువే ఉన్నాయి. అప్పుడు మేము తీసుకున్నప్పుడు 300 చిల్లర ఉండే. ఇప్పుడు ఆఫర్ ఉండే, దీపావళి ఆఫరు. ఇప్పుడు ఆఫర్ లేదు కాబట్టి 400 చిల్లర ఉండే. బాగా వచ్చింది క్లాత్, కాటన్ది అసలు. ప్యాంట్లు కూడా బాగా వచ్చినాయి. ఇంకా ఇది కాక పింక్ వచ్చేసి ఇంకా చిన్న మా పాపకు కూడా అయింది, మా బుడ్డదానికి కూడా డ్రెస్.
బాత్రూంలో కన్నా రానిలా అని చెప్తాంది.
ఇంకేంటి, మేమైతే డ్రెస్సులు రెండు కుట్టి ఇద్దరం వేసుకొని వీడియోలు తీసాము ఈరోజు. మీరేం చేస్తాండ్రు?
లక్కీ బుల్లెట్ పనుకున్నాడు కదా. ఏ లక్కీ,
ఇంకేంటండి, ఓకే బాయ్.
నువ్వు కాదు, నువ్వు గుర్రం కూర్చో, సైకిల్ తీసుకుంటాడు లక్కీ.
డ్రెస్సు కటింగు మీకు ఫుల్ వీడియో అంటే ఫుల్ వీడియో తీయాలంటే చాలా టైం పడుతుంది. మరి అంత కొత్త ఛానల్ కదా మాది, అంత లాంగ్ వీడియోలు అంటే చూస్తారో చూడరా అని నేను ఎందుకులే అని టైం తక్కువ పెట్టేసుకొని చేసేస్తాను అంతే వీడియో. లేకుంటే ఏమైనా లాంగ్ వీడియో అంత కటింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు ఏడ చూస్తారులే అని చూసే వాళ్ళు ఎవరైనా కానీ నాకు కామెంట్ చేయండి, ఓకేనా?
అది పెట్టుకోరా గోళము దాంట్లో మొత్తం
ఎవరెవరు చూస్తారో నాకు తెలుస్తుంది కదా.
నిత్యం చల్లుకో.
ఓకే అండి.
పండు ఏమా?